సెప్టెంబర్ నెల చివరి వారంలో వృషభ రాశి వారికి ఒక రహస్య శత్రువు కారణంగా పడుతున్న కష్టాల నుండి పూర్తి విముక్తి. వీరి జీవితంలో ఈ సమయంలో అంతా కూడా మేలే జరగబోతూ ఉందండి. అసలు వృషభ రాశి వారి జీవితంలో ఎటువంటి రహస్య శత్రువు కారణంగా వీరు పడుతున్న ఇబ్బందుల నుండి వీరికి విముక్తి లభించబోతోంది. వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వీరికి ఏ విధమైన మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా వృషభ రాశి జాతకులనే చెప్పాలి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో వీరిప్పటి వరకు కూడా చూడలేనటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు. మనస్సౌఖ్యం కలుగుతుంది. శుభ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు మంచి ఫలితాన్ని ఇస్తాయి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. మీకు అన్ని విధాలుగా కూడా ఆటంకాలు అనేవి తొలగిపోతాయి. మనోబలంతో చేసే పనులు ఫలవంతమవుతాయి. సకాలంలో పనులను పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొత్త వస్తువులను సేకరిస్తారు. శుభ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. కొందరి ప్రవర్తన మీకు కాస్తంత మనస్తాపాన్ని కలిగిస్తుంది. శారీరక శ్రమ పెరుగుతుంది. మీలోని మంచితనమే మీ ఎదుగుదలకు మూలమవుతుంది. ముఖ్యమైన విషయాల్లో మనస్ఫూర్తితో ముందుకు సాగితే మంచి ఫలితాలు సొంతం అవుతాయి. ఆర్థికంగా శుభకాలంగా కనిపిస్తుంది. విష్ణు సందర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలను అందిస్తుంది అని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ వృషభ రాశి జాతకులకు ఈ సంవత్సరం శని పదవ స్థానమైన కుంభరాశిలో, రాహువు పదకొండవ స్థానమైన మీ మీనరాశిలో, కేతువు ఐదవ స్థానమైన కన్యారాశిలో ఈ సంవత్సరం అంతా సంచరిస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో ఒకటవ స్థానమైన వృషభ రాశిలో గురువు సంచరిస్తాడు. అంతేకాకుండా వృషభ రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం ఎక్కువ భాగం అంతా కూడా అనుకూలంగా అయితే ఉంటుంది. పదవ ఇంట్లో శని గోచారం మరియు పదకొండవ ఇంట్లో రాహు గోచారం కారణంగా వృత్తిలో అభివృద్ధిని సాధిస్తారు. మీరు చేసే పనికి గుర్తింపు, గౌరవం లభిస్తాయి. ప్రథమార్థంలో గురువు గోచారం అనుకూలంగా లేదు కనుక ఈ సమయంలో మీరు చాలా మీరు చాలా మిశ్రమ ఫలితాలను పొంది ఉన్నారు. ముఖ్యంగా శ్రమకు తగిన ఫలితం లభించకపోవడం మరియు అనవసరమైన సమస్యల కారణంగా మానసిక ప్రశాంతతను కోల్పోవడం కూడా జరిగింది.
వృత్తిలో కొన్నిసార్లు రహస్య శత్రువుల కారణంగా మీకు సమస్యలు అనేవి వచ్చినప్పటికీ మీరు విజయవంతంగా వాటిని నుండి బయటపడతారు. ఈ సమయంలో సమస్యల కారణంగా మీరు కొంత మానసిక ప్రశాంతతను కోల్పోవడం అనేది జరుగుతుంది. ఈ కారణం చేత మీరు రహస్య శత్రువులను దృష్టిలో పెట్టుకొని మీ సమస్యల్లో మీరు ఏ విధంగా బయటపడాలి అనే దానిపైన మీరు ఎక్కువ ఆసక్తిని చూపిస్తారు. తద్వారా మీరు విజయాన్ని పొందుతారు కూడా. అంతేకాకుండా ఈ సంవత్సరం అంతా శని గోచరం పదవ ఇంట్లో ఉండడం వలన వృత్తిలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. మీరు నిజాయితీగా చేసే పనులలో మీకు లాభాపేక్ష లేకుండా చేయడం వల్ల కూడా మీరు అందరి మన్ననలు కూడా మీరైతే పొందగలుగుతారు. శని దృష్టి నాలుగు ఇంటిపైన ఉండడం చేత మీరు ఎక్కువ సమయం యొక్క వృత్తికి కేటాయిస్తారు. దాని కారణంగా ఇంటికి దూరం అవడమే కాకుండా తగిన విశ్రాంతి కూడా మీకు లభించదు. అయితే ఈ విధంగా శ్రమించడం వలన మీ యొక్క కుటుంబ సభ్యుల కోపానికి గురయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి పని పనితో పాటుగా కుటుంబానికి మరియు విశ్రాంతికి కూడా సమపాళ్లలో సమయాన్ని కేటాయించడం వలన మీరు అనారోగ్య సమస్యలు మరియు కుటుంబంలో ఉండే అసంతృప్తి నుండి బయటపడగలుగుతారు. శని దృష్టి పన్నెండవ ఇంటిపైన మరియు ఏడవ ఇంటిపైన ఉండడం చేత ఈ సంవత్సరంలో మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ద్వితీయార్థంలో మీరు మీ యొక్క వృత్తి కారణంగా విదేశాలకు వెళ్తారు. ఈ సంవత్సరంలో కేతు గోచరం ఐదవ ఇంట్లో ఉండడం చేత ఈ సంవత్సరం అంతా ఉత్సాహంగా పనిచేయగలుగుతారు. చాలాసార్లు మీరు చేసిన పనికి మీకే నచ్చకపోవడం, మంచిగా చేద్దామనే ఉద్దేశంతో చేసిన పనినే పదే పదే చేయడం వలన ఎదుటివారి యొక్క దృష్టిలో మీరు చాదస్తం కలిగిన వారుగా కూడా కనిపిస్తారు. అంతేకాకుండా మీలో ఉత్సాహం ఎక్కువయ్యి మీరు ఇచ్చే సలహాలు కానీ మీ ఆలోచనలు కానీ ఎదుటివారు పాటించాలని కొన్నిసార్లు వారిని ఒత్తిడి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని కారణంగా ఎదుటివారి దృష్టిలో చులకనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఉత్సాహాన్ని, శక్తిని సరైన విషయాలపైన వాడడం వలన మీరు మరిన్ని విజయాలు సాధించగలుగుతారు. ఈ సంవత్సరం వృషభ రాశి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుంది అంటే, ఈ సంవత్సరంలో వృషభ రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి ఆదాయం కంటే ఎక్కువ ఖర్చులు అనేవి పెరగడం, భాగస్వామితో ఆర్థిక లావాదేవీల విషయంలో సమస్యలు అనేవి రావడం వలన వ్యాపారంలో అనుకున్నంత స్థాయిలో అభివృద్ధి అయితే జరగకపోవచ్చు. అయితే రాహు గోచరం బాగుండడం వలన ఒక్కొక్కసారి అనుకోని లాభాలు కూడా వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే ఇదే సమయంలో పెట్టుబడులకు అను అలాగే కొత్త వ్యాపార ఒప్పందాలకు అనుకూలంగా ఉండదు. పదవ ఇంట్లో శని సంచారం కారణంగా శని దృష్టి ఏడవ ఇంటిపైన ఉంటుంది కనుక వ్యాపారం ఒక్కొక్కసారి లాభాల దిశగా మరొకసారి నష్టాల దిశగా వెళుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం వినియోగదారులతో అనవసరమైన వివాదాలకు పోకుండా ఓపికగా ఉండడం మంచిది. ఎందుకంటే చాలాసార్లు మీ యొక్క ఓపికను పరీక్షించే వ్యక్తులు మీకు తారసపడతారు. ముఖ్యంగా ఈ సంవత్సరం ప్రథమార్థంలో ఇటువంటి సందర్భాలు ఎక్కువగా మీకు ఎదురవుతూ ఉంటాయి. సంవత్సరం అంతా రాహు గోచరం అనుకూలంగా ఉండడం వల్ల సమస్యలు వచ్చినప్పటికీ మీరు ఓపికగా పరిష్కరించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం సప్తమ స్థానం పైన గురు దృష్టి వ్యాపార అభివృద్ధితో పాటుగా కొత్త భాగస్వామ్యాలు, వ్యాపార ఒప్పందాలు జరిగేలాగా చేస్తుంది. వీటి కారణంగా మీకు కొంత ఆర్థికపరమైన భారం తగ్గడమే కాకుండా భవిష్యత్తులో వ్యాపార అభివృద్ధి సాధ్యం అవుతుంది. అయితే ఒకటవ ఇంట్లో గురువు గోచరం ఒక్కొక్కసారి అనుకోని సమస్యలకు కూడా దారితీస్తుంది కనుక మీరు ఈ ఒప్పందాలను సరిగా పరిశీలించి అవసరమైతే నిపుణుల సలహాలు తీసుకుని పూర్తి చేయడం మంచిది. లేకుంటే అనవసరమైన సమస్యల పాలయ్యే అవకాశాలు మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా రాహు గోచరం పదకొండవ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ ఏదో ఒక రూపంలో సమయానికి డబ్బు మీ చేతికి అందడం వల్ల ఆర్థికంగా ఎక్కువగా ఇబ్బంది పడరు. అయితే ఇప్పుడు అందే డబ్బులన్నీ కూడా తాత్కాలిక అవసరాలను తీర్చేవి కాబట్టి డబ్బు కావలసినప్పుడు అల్లా వేరొకరి దగ్గర తీసుకోవలసిన అవసరం అయితే ఏర్పడుతుంది. మీరు ఖర్చులను నియంత్రించుకున్నట్లయితే ఈ సంవత్సరం మీరు కొంత ఇబ్బందులు తగ్గించుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా సంవత్సరం అంతా రాహు గోచరం అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీకు కొన్ని సమస్యలు వచ్చినా ఆ సమస్యలు పెద్దగా ఇబ్బంది పెట్టవు. అలాగే మీరు ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ మానసికంగా చాలా ధైర్యంగా ఉండడం, ఉత్సాహంగా ఉండడం వల్ల మీరు మిగతా వాటికి మిగతా వారికి ధైర్యం చెప్పగలుగుతారు మరియు కుటుంబంలోని సమస్యలను పరిష్కరించడానికి మార్గాలను వెతుకుతారు. గురు దృష్టి ఎనిమిదవ ఇంటిపైన ఉండడం వలన మీ యొక్క జీవిత భాగస్వామికి వృత్తిలో అభివృద్ధి సాధ్యమవుతుంది. అంతేకాకుండా ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. ఐదవ ఇంటిపైన కేతు సంచారం కారణంగా మీ యొక్క పిల్లల ఆరోగ్య విషయంలో, వారి యొక్క అభివృద్ధి విషయంలో కూడా ఎక్కువగా ఆందోళన అనేది చెందుతూ ఉంటారు కాబట్టి జాగ్రత్త పడండి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.